Audio Jungle.
Time అయిపోతుంది రేపు ఇప్పటికి. కొద్దిగా ఇటు జరుగు, ఇటు జరుగు.
ప్రతి ఒక్కరికి కాదు, మీకు కూడా ప్రతి ఒక్కరు ఖచ్చితంగా హెల్మెట్ వాడి అట్లనే మన
చాలా మంచి పని చేస్తున్నారు.
ఎన్ని మెగా పిక్సెల్ ఇది?
4 megapixel.
ఎంత 50 హెర్ట్జ్ జూమ్ చేయొచ్చా? లైవ్
నైట్ విజనా?
సోన్ మండల్ పోతుంది. మొత్తం అన్నిటికీ కవర్ అయ్యేటట్టు 11 కెమెరాస్.
విలేజ్ కూడా మిడిల్ పాయింట్ లాగా ఉంటుంది కాబట్టి మంచిగా యూజ్ అవుతుంది.
వంకాయల ఉమేష్, దుమ్ముల బారుబండి రవి, మామిడ ప్రవీణ్, తాయల మధుసూదన్, ఓంకార్ నాంపల్లి, ఓంకార్ నాంపల్లి.
ఈ రోజు నుండి వాహనం నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ కానీ సీట్ బెల్ట్ కానీ నిర్లక్ష్యంగా, అవగాహన రాహిత్యంగా కానీ, తగిన సెల్ ఫోన్లో మాట్లాడుతూ కానీ, మత్తు పదార్థాలు సేవించి కానీ వాహనం అన్ని ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ వాహనానికి సంబంధించిన అన్ని పత్రాలు కలిగి ఉండి వివేచనతో.
కెపాసిటీ ఉండదు. ఏది మంచి ఏది చెడు, ఇంత ఫాస్ట్గా నడిపితే ఏమవుతుంది, పడిపోతామేమో, పడిపోతే యాక్సిడెంట్ అవుతుందేమో, ఇట్లాంటివన్నీ పిల్లలకి తెలియదు కదా. సో మనం పెద్దవాళ్ళం, ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళం మనం చెప్పి, పిల్లల మీద ప్రేమ అంటే వాళ్ళు అడిగినవన్నీ కొనివ్వడం కాదు, వాళ్ళని మంచిగా చూసుకోవడం అనేది పిల్లల మీద ప్రేమ. అది మనం గుర్తుంచుకోవాలి. సో ఇంత మంచి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. అలాగే మళ్ళొకసారి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. డీసీపీ క్రైమ్స్ చేస్తున్నప్పుడు ఒక రేప్ అయింది, సెన్సేషనల్ రేప్ అయింది. ఒక టెక్కి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అమ్మాయిని కార్లో తీసుకెళ్ళి అమ్మాయి 2 డేస్ కనిపించలేదు. తర్వాత డిటెక్ట్ చేసాము.
అదంతా పెద్ద ఏం లేదు, అడవిలోకి తీసుకెళ్లారు. మేమేం చేసామంటే సరే చూద్దాము అనేసి పోయాము. అదంతా తిరిగాము తిరిగాము. మా డ్రైవరు, నేను, ఇంకా కొంతమంది ఇన్స్పెక్టర్స్ అలా తిరుగుతున్నాము. ఏం లేవు, ఎక్కడ సీసీ కెమెరాస్ లేవు, ఏం లేవు. ఎలా తెలుస్తుంది? రాత్రి చేశారు. సో ఆ అమ్మాయి ఏమో చెప్తుంది ఇలా తీసుకెళ్లారు అలా తీసుకెళ్లారు అని అమ్మాయిని ఎక్కించుకొని తీసుకెళ్ళారు. కొంచెం సేపు అయ్యాక అలా వెళ్తుంటే మాకు ఒక స్కూల్ బిల్డింగ్ కనిపించింది. అక్కడ ఒక ఎస్ఐ అన్నాడు, మేడం ఈ స్కూల్లో ఏదన్నా సీసీ కెమెరా ఉందేమో చూద్దాము అనేసి. వెళ్ళాము, అక్కడ కూర్చున్నాం. లక్కీగా ఒక సీసీ కెమెరా ఉంది అక్కడ. ఆ సీసీ కెమెరాలో జస్ట్ ఒక కార్ కనిపించింది, ఒక ఫ్రంట్ పార్ట్ వెళ్ళింది రాత్రి 2 గంటలకి, మళ్ళీ 1 అవర్ తర్వాత వెనక్కి వచ్చింది. మాకు కనిపించింది ఏంటంటే లైట్లు, కార్ లైట్లు ఒకటే కనిపిస్తున్నాయి, షేప్, టైరు అంతే, నెంబర్ ఏం కనిపించలే. సో అప్పుడు ఆ టైప్ ఆఫ్ కారు లైట్స్ ఏ కారుకు ఉంటుంది అన్నది మేము కనుక్కొని, అలాంటి కారు హైదరాబాద్లో 300 మందికి మాత్రమే ఉంది. సో అది అమ్మేది ఒకటే షాప్ ఉంది లక్కీగా. సో ఆ షాప్కి వెళ్ళి అట్లా డిటెక్ట్ చేసాం. సో సీసీ కెమెరా అనేది మీరు ఆలోచించండి, అక్కడ సీసీ కెమెరా లేకపోతే అవుతుందా? నేను జాయిన్ అయ్యి 1 మంత్ అవుతుంది ఆల్మోస్ట్, ఒక 2-3 డేస్ తక్కువ. ఫస్ట్ ప్రోగ్రామ్ ఇది. నేను ఫస్ట్ ప్రోగ్రామ్ ఇంత మంచి కార్యక్రమం అరేంజ్ చేసినందుకు డిఎస్పి గారికి thanks చెప్తున్నాను. అలాగే రూరల్ సిఏ గారికి, చంద్రమోహన్కి, అందరికీ కూడా, ఈ విలేజ్ మెంబర్స్కి ఆ thanks చెప్తున్నాను. ఈ పిల్లలందరినీ చూస్తుంటే నాకు నా చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి. నేను కూడా ఇంత చిన్న పల్లెటూరు నుంచి, ఇంకా చిన్న పల్లెటూరు, అంత పల్లెటూరు నుంచి వచ్చాను. మీలాగే, అంటే మీరు చాలా మంది ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్నట్టున్నారు, నేనైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చాను. గవర్నమెంటేనా? సో ఇక్కడున్న మీరందరూ కూడా ఇక్కడికి రావాలి, ఇలాంటి లెవెల్కి రావాలని కోరుకుంటున్నాను. పిల్లలు అంటే మంచిగా నిజాయితీగా చేతులు ఎత్తినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆర్టీఓ గారు బెదిరించారు. చట్ట ప్రకారం అది శిక్ష, ఎందుకంటే 18 ఇయర్స్ లోపు డ్రైవ్ చేయడానికి లేదు, డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వరు కదా, లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయడం చట్టరీత్యా నేరం. వాళ్ళకి బైక్ ఇచ్చిన పేరెంట్స్ మీద కూడా కేసు పెట్టడం జరుగుతుంది. సో ఇది అందరూ తెలుసుకోవాలి. తెలియక అట్లా చేస్తున్నట్లున్నారు. ఇప్పుడు మేము చెప్పాం కాబట్టి అట్లాంటి పని మళ్ళీ చేయొద్దు. నాకు కూడా ఒక 17 చిన్నది నడుపుతా, స్కూటీ నడుపుతా, కైనెటిక్ హోండా నడుపుతా అని, నేను బాబు నన్ను అరెస్ట్ చేస్తారు, నువ్వు నడపడానికి వీల్లేదు అని చెప్పాను. సో మీరు కూడా అట్లాగే చెప్పాలి పేరెంట్స్ అందరూ, ఇక్కడ ఉన్న పేరెంట్స్ కానీ లేదా మీరు పెద్దోళ్ళకి మీరు చెప్పాలి. మనకి చాలాసార్లు చాలా కావాలనిపిస్తూ ఉంటుంది. పిల్లల్ని బాగా చూసుకోవడం అంటే వాళ్ళు హ్యాపీగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అనేది బాగా చూసుకోవడం. అంతేగాని వాళ్ళు అడిగినవన్నీ కొనిచ్చేయడం, ఇప్పుడు వాళ్ళకి తెలీదు అది తప్పు జరుగుతుంది, దానివల్ల యాక్సిడెంట్. సో సీసీ కెమెరా అనేది అంత ఇంపార్టెంట్, అంత మంచి కార్యక్రమం. ఫస్ట్ ఇప్పుడు 11 కెమెరాస్ పెట్టారని చెప్తున్నారు. చంద్రమోహన్, I congratulate you, ఇంత మంచి కార్యక్రమాన్ని చేసినందుకు. అలాగే నీకు ప్రోత్సాహం ఇచ్చిన మీ ఇన్స్పెక్టర్ గారికి, డిఎస్పీ గారిని కూడా నేను అభినందిస్తున్నా. సపోర్ట్ చేసిన విలేజ్ కమిటీ మెంబర్స్, ఇక్కడ సర్పంచ్ గారు, తర్వాత డోనర్స్కి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
చెప్పండి సార్. ఈరోజు అక్కాపూర్ గ్రామంలో 11 సీసీ కెమెరాలు ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ సీసీ కెమెరాలకు SP Nirmal Janaki Sharmila IPS madam గారు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్ సేఫ్టీ వారోత్సవాల సందర్భంగా ఈ పిల్లలతో మనము ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన సదస్సులా మనము ఈ పిల్లలను ర్యాలీతో తిప్పడం జరిగింది. అదేవిధంగా సీసీ కెమెరాలు ఈ ఏదైతే ఈ village development committee and villagers చాలా ఉత్సాహంగా వాళ్ళు తమ యొక్క కాంట్రిబ్యూషన్ ద్వారా ఈ సీసీ కెమెరా పెట్టుకోవడం జరిగింది.
గ్రామ ప్రజలందరూ ఉండుంది. ఎందుకంటే మన సర్పంచ్, వార్డు మెంబర్లది రేపటితో వాళ్ళ పదవీ కాలం ముగుస్తుంది కాబట్టి వాళ్ళకు సన్మాన కార్యక్రమం ఉన్నది కాబట్టి అందరూ ఉండండి.
ఇదే విధంగా ప్రతి గ్రామ ప్రజలు కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవడం ద్వారా చాలా లాభాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, సీసీ కెమెరాలు అనేవి అందరూ కూడా ప్రతి ఊర్లో కూడా పెట్టుకోవాలని మేము మనవి చేస్తున్నాం.
హెల్మెట్ కూడా పంపిణీ.
భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈ హెల్మెట్స్ కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. Lions Club and Village Development Committee ఆధ్వర్యంలో హెల్మెట్స్ స్పాన్సర్ చేసినారు.
ఏ పిల్లలు, silence మీరే బాగా ఫీజులు మేడం.
వాళ్ళందరూ కూడా హెల్మెట్ లేని వాళ్ళకు హెల్మెట్లు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్ పెట్టుకొని తమ సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఏ పిల్లలు, మీరే అల్లరి బాగా చేస్తున్నారు.
Right, okay sir.